శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వ్యాస మహర్షి గారు రచించినటువంటి అధ్యాత్మ రామాయణంలో ఈరోజు మనం ఎనిమిది తొమ్మిది సర్గలు ఉత్తరకాండలో చెప్పుకుంటున్నాం. ఇవి చివరివి, చివరి సర్గలు చెప్పుకుంటున్నాం. ఇక్కడ మనకి ఆ పార్వతీమాతకు మహాదేవుడు చెప్తున్నాడు ఇంకా ఏమంటే, భరతుడు ఏం చేశాడంటే యుధాజిత్తు వాళ్ళ మేనమామ వచ్చి గంధర్వులు మూడు కోట్ల మంది వాళ్ళ యొక్క నిర్వాహకాన్ని ఆపడానికి కోసంగా వెళ్ళి భరతుడు అక్కడ విజయం సాధించి వాళ్ళందరితో యుద్ధం చేసి విజయం సాధించి తన కుమారుడైనటువంటి పుష్కరుడు అనేవాడికేమో పుష్కరవతి అనే దాని రాజ్యాంగం ఏర్పాటు చేసి పట్టాభిషిక్తుడిని చేశాడు. తర్వాత అతని కుమారుడు తక్షుడు అనే అతన్ని తక్షశిల యందు పట్టాభిషేకం చేసి మళ్ళీ తిరిగి వచ్చి రాముని సన్నిధికి చేరుకున్నాడు. తర్వాత లక్ష్మణుడు కూడా పిలిచి రాముడు ఒకరోజు చెప్పాడు, భిల్లు నాయకులంతా కూడా వాళ్ళు అక్రమంగా అధర్మంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్లను అణిచి నీ పిల్లల్ని అక్కడ రాజ్యాభిషేకం చేయమని చెప్పి పంపిస్తాడు. అప్పుడు పశ్చిమ దిశకు వెళ్ళి అంగద, ఆయన లక్ష్మణుని కుమారులు అంగద చిత్రకేతులు వాళ్ళిద్దరినీ కూడా అక్కడ ఆ రాజ్యాల్లో ఉండే ఆ బిల్లు నాయకులను వధించి అక్కడ శాంతిని నెలకొల్పి ఈ ఇద్దరు తన కుమారులను రాజ్య పట్టాభిషేకం చేయించి తిరిగి లక్ష్మణుడు రాముని చేరుకుంటాడు. ఇలా ఉండగా ఒకరోజు కాలుడు వస్తాడు. వచ్చి రామ దర్శనం కోసంగా అడుగుతాడు. లక్ష్మణుడు ఆ వెళ్ళి రాముడికి చెప్తాడు, ఎవరో ఒక ఋషీశ్వరుడు వచ్చున్నారు మీ దర్శనం కోసం అని చెప్పి. అప్పుడు రాముడు ఎదురేగి ఆయనకు అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఆహ్వానించి కూర్చోబెట్టి, ఎవరు మీరు చెప్పండి, మీ మీ ఆజ్ఞ ఏందో నేను శిరసావహిస్తా అంటాడు. అప్పుడు ఆ కాలుడు, మహారాజా, నేను మీతో మాట్లాడాలి, ఏకాంతంగా మాట్లాడాలి. మనం మాట్లాడుకున్నంతసేపు ఎవ్వరూ ఇక్కడికి ప్రవేశించరాదు. ఒకవేళ ఎవరైనా మన మాటలు విన్నా, మన మాటలు మాట్లాడే సమయం ప్రవేశించినా వాళ్ళు వధింపబడాలి. దీనికి సం దీన్ని ఆచరించవలసిందని చెప్తాడు. వెంటనే రాముడు లక్ష్మణుని పిలిచి, నాయనా, ఇక్కడ మీ ఇద్దరం మాట్లాడుతున్నంతసేపు ఎవ్వరూ ఇక్కడికి రాకూడదు, మరియు మీరు ఎవరైనా వచ్చినా వాళ్ళు వధింపబడతారు. ఈ విషయం గుర్తుపెట్టుకొని నువ్వు ప్రవర్తించవలసింది అని చెప్తాడు. సరే అని చెప్పి లక్ష్మణుడు పోయి కాపలా ఉంటాడు. తర్వాత ఆయన్ని అడుగుతాడు రాముడు, మీరెవరు, మీరు ఎందుకోసం వచ్చారు, ఏ నిమిత్తమై నాతో మాట్లాడవచ్చారు చెప్పండి, ఇప్పుడు ఏకాంతంగా ఉన్నాం కదా చెప్పండి అంటాడు. అప్పుడు ఆయన చెప్తాడు, స్వామి, నన్ను బ్రహ్మదేవుడు పంపించాడు. నేను మీ యొక్క మాయ చేత పుట్టిన వాణ్ణి, కాలుడు అనేవాణ్ణి, నేను మీ యొక్క జ్యేష్ఠ కుమారుణ్ణి.
మీరు మీకు బ్రహ్మదేవుడి యొక్క సందేశాన్ని వినిపిస్తున్నాను, బ్రహ్మదేవుడి మాటలను యథాతథంగా మీకు చెప్తున్నాను అని చెప్పి చెప్తున్నాడు. ఓ మహామతి అని బ్రహ్మదేవుడు నమస్కారం తెలిపి చెప్తున్నాడు. ఓ ప్రభు, మీరు మీ యొక్క నాభి నుండి పద్మమునందు నేను జన్మించాను. నా నాన్ను ఈ సృష్టి చేయటానికి నియమించారు. మీ చేత నేను సృష్టి చేస్తున్నాను. అలాగే మీకు మీ చెవిలో నుంచి మధువు కైటభు అనే ఇద్దరు రాక్షసులు వస్తే వాళ్ళని సంహరించి వాళ్ళ మేధస్సుతో మీరు ఈ పృథ్వీని సృష్టించారు, ఈ భూమిని సృష్టించారు. వీటన్నింటి జీవరాశులన్నింటినీ సృష్టించడానికి నాకు తగిన శక్తిని మీరు ప్రసాదించారు. అటువంటి మీరు పదకొండు వేల సంవత్సరాలు భూమి మీద ఉంటానని చెప్పి వచ్చారు. పైన మీరు ముల్లోకాలను రక్షించడమే ధ్యేయంగా స్థితికారుడుగా ఉన్నారు మీరు. కాబట్టి ఈ భూభారం తగ్గించడం కోసంగా, రావణాది రాక్షసుని సంహరించడం కోసంగా అవతరించారు. కావున మీరు మీ పట్టుకున్న నియమం ప్రకారంగా పదకొండు వేల సంవత్సరాలు పూర్తిగా వస్తున్నాయి. మీరు ఇంకా యథేచ్ఛగా కొంతకాలం ఉండదలుచుకుంటే ఉండవచ్చు, అది మీ ఇచ్ఛ. మీకు నమస్కరిస్తే విన్నవించుకుంటున్నాను అని బ్రహ్మదేవుడు చెప్పమన్నారని చెప్పి కాలుడు చెప్తాడు. చెప్పి మీ మీ ఆనతి ఏదైతే అది అవుతుంది అని మాట్లాడుతూ ఉండగానే ఇంతలో లక్ష్మణుడు కాపలా దగ్గరికి దుర్వాస మహాముని వస్తాడు. వచ్చి నేను రాముణ్ణి వెంటనే దర్శించుకోవాలి అంటాడు. లక్ష్మణుడు, స్వామి ఇప్పుడే రాముడు ముఖ్యమైన కార్యక్రమంలో ఉన్నారు, మీకేం కావాలో చెప్పండి, నేను ఏర్పాటు చేస్తానంటాడు. లేదు లేదు, నేను అత్యవసరంగా శ్రీరాముని దర్శించాలి, లేదు అంటే మీ వంశాన్నే శపిస్తాను, వంశనాశనం చేసే రకంగా శపిస్తానంటాడు. అప్పుడు లక్ష్మణుడికి అర్థమైపోతుంది, ఒక్కడి వల్ల వంశనాశనం కావడం ఎందుకు, ఒకడు పోతే నష్టమైందని చెప్పి వెంటనే వచ్చేస్తాడు. రామచంద్ర ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభు మీ కొరకు దుర్వాస మహాముని వచ్చున్నారు, ఆయన మిమ్మల్ని తొందరగా చూడాలంటున్నారు, వెంటనే చూడాలంటున్నారు అని చెప్తాడు. అప్పుడు శ్రీరామచంద్ర ప్రభు కాలుడితో ఇక మీరు వెళ్ళవచ్చు అని చెప్పి, నేను అట్లే బ్రహ్మదేవుడు చెప్పినట్టు చేస్తామని చెప్పేసి నా మాట చెప్పవలసిందని చెప్పి వెంటనే పంపించేస్తాడు. పంపించి లక్ష్మణుడి దగ్గరికి వచ్చేస్తాడు. లక్ష్మణుడు చెప్పినట్టుగానే ఆ దుర్వాస మహాముని దగ్గరికి వచ్చి ఆయనకి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి ఆహ్వానించి కూర్చోబెడతాడు. ఏం చెప్పండి, మీ ఆనతి ఏంది అని, మీ ఆజ్ఞ ఏంది అంటాడు. అప్పుడు దుర్వాస మహాముని, నేను ఒక వెయ్యి సంవత్సరాలుగా ఉపవాసంతో ఉన్నాను, నేను ఇప్పుడు ఆ ఉపవాస దీక్ష విరమించుకున్నాను, కాబట్టి నాకు ఏమి ఆహారం సిద్ధంగా ఉంటే అది వెంటనే నాకు పెట్టాలి అంటాడు. వెంటనే రాముడు ఏర్పాటు చేస్తాడు. ఆయనకి ఏర్పాటు చేసి ఆయనకు భోజనం పెడతాడు. పెట్టిన ఆయన సంతృప్తి చెంది వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోగానే వెంటనే రాముడు గుర్తొస్తుంది ఆ కాలుడు అన్న మాట. ఎవరైతే మనం మాట్లాడే సమయంలో వస్తారో వాళ్ళని వధించాలని చెప్పాడు కదా, అది గుర్తొచ్చేస్తుంది. వెంటనే ఆయన దుఃఖంలో మునిగిపోతాడు. అయ్యో లక్ష్మణుడు ఆ సమయానికి వచ్చాడే, లక్ష్మణునే వధించవలసి వస్తుంది అని చెప్పి చాలా బాధపడతారు. అప్పుడు లక్ష్మణుడు వస్తాడు. వచ్చి, అన్నా మీరు చింతించవద్దు, ఎందుకంటే ఆయన వంశాన్ని నాశనం అయ్యే శాపం పెడతా అన్నాడు. వంశనాశనం కన్నా ఒకటి పోతే తప్ప ఒకటి పోవడం మేలు కదా అని నేను వచ్చేసాను. కాబట్టి మీరు నా గురించి ఆలోచించవద్దు, మీ స్వధర్మాన్ని మీరు ఆచరించండి, అంతకుమించి ఇంకేం ఆలోచించవద్దు అని చెప్పి ప్రాధేయపడతాడు. కానీ రాముడు చాలా దిగులు పడతాడు. వెంటనే ఆయన సభ ఏర్పాటు చేసి మునులను, ఋషులను, వశిష్ఠుణ్ణి అందరిని పిలిపిస్తాడు, మంత్రుల్ని అందరిని పిలిపిస్తాడు. అప్పుడు కాలుడికి తనకు ఈ విధంగా ఒక షరతు ఉందని, ఆ షరతును అతిక్రమించి ఈ లక్ష్మణుడు వచ్చాడని, కాబట్టి ఇతన్ని వధించవలసి ఉంది, ఇప్పుడు ఏం చేయమంటారు అని అడుగుతారు. అప్పుడు ఋషులు చెప్తారు, ఇవంతా మేము దివ్య దృష్టి తెలుసుకున్నాం, మీకంతా ఇలా జరుగుతుందని మాకు ముందే తెలుసు, కాబట్టి లక్ష్మణుడిని పంపించవచ్చు, వధించవచ్చు అని చెప్తారు. అప్పుడు వశిష్ఠుడు వాళ్ళంతా పరిత్యాగం చేసినా వధించిన దాంతో సమానం అని చెప్తారు. అప్పుడు వెంటనే రాముడు, లక్ష్మణ నిన్ను ఇప్పుడే పరిత్యజిస్తున్నాను, ఇది వధించిన దాంతో సమానమే కాబట్టి ఇక నువ్వు వెళ్ళవచ్చు అంటాడు. వెంటనే లక్ష్మణుడు తన అంతఃపురానికి వెళ్ళి అట్నుంచటే సరయూ నదికి వెళ్ళిపోయేసి తన యొక్క ప్రాణవాయువులంతటినీ బంధించి నిరోధించి ఆ బ్రహ్మరంధ్రం ద్వారా యోగ మార్గంలో వెళ్ళిపోతాడు. శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఇక అక్కడ వెళ్ళిపోయిన తర్వాత బ్రహ్మాది స్వర్గలోకాన్ని చేరుకుంటాడు. ఆ ఇంద్రుడు ఆయన యొక్క ఇంద్రుడు వాళ్ళు ఆహ్వానించి ఆయనకు స్వాగతం పలుకుతారు. ఇక రాముడు వచ్చి ఒకరోజు భరతుడిని పిలిచి, భరత నీవు ఈ రాజ్యభారాన్ని తీసుకోవాల్సింది, నిన్ను అభిషేక అభిషేక్తుడిని చేసేస్తాను, ఇక నేను వెళ్ళవలసిన ప్ర సమయం ఆసన్నమైంది అని చెప్తాడు. అప్పుడు భరతుడు వెంటనే మూర్ఛపోతాడు. మూర్ఛపోయి లేచి, అన్నా నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి ఉండను, నేను రాజ్యభారం తీసుకునే తీసుకుని నా వల్ల కాదు ఈ విషయం, మీరు ఇంకా ఆ లవుణ్ణి కుశుణ్ణి రాజ్య పట్టాభిషేకం చేయండి తప్ప నేను మాత్రం ఇది స్వీకరించనని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా ఆయన ప్రకా ఆయన మాట ప్రకారమే రాముడు వచ్చి ఆ కోసల నగరానికి ఏమో కుశుణ్ణి రాజుని చేస్తాడు. ఉత్తర భాగానికి వచ్చి లవుణ్ణి రాజుని చేసి అభిషేకిస్తాడు. ఇక వెంటనే అందరిని పిలిపిస్తాడు. రాముడు చెప్పేస్తాడు, ఆ శిష్యుడికి చెప్తాడు, నాకు అన్ని ఏర్పాట్లు చేయవలసింది, నేను మేము నిర్యాణం చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది చెప్పేస్తాడు. తర్వాత భరతుడు చెప్తాడు, ముందు శత్రుఘ్నుడికి ఈ వార్త పంపించి వేగంగా పోగల ఆ భటులను పంపించి పిలిపించమని చెప్తాడు. వెంటనే రాముడు దూతలను పంపిస్తారు. వాళ్ళు వాయు వేగంతో వెళ్తారు. ఇక ఈ కుశలవులకు ఇద్దరికి కూడా ఆయన శ్రీరామచంద్ర ప్రభు ఒక్కొక్కళ్ళకి ఏనుగులు, వెయ్యి ఏనుగులు, అరవై వేల గుర్రాలు, సైన్యము, పదాతి సైన్యము, రత్నరాసులు అన్నీ ఇచ్చి వాళ్ళ రాజ్యాలకు వాళ్ళని పంపించేస్తాడు. వాళ్ళు వదలి వదిలే వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళిపోతారు ఇద్దరు. ఇక్కడ మన శత్రుఘ్నుడికి వెళ్ళిన భటులు కాస్త వెళ్ళి ఆ ఇక్కడ అయోధ్యలో జరిగిన సంఘటనని చెప్తారు. ఇట్లా కార్లు రావడం, లక్ష్మణుడు ప దేహ పరిత్యాగం చేయడం, మళ్ళీ వచ్చేసి ఈ భరతుడు కుశలవులకు పట్టాభిషేకం జరగడం, కాబట్టి మిమ్మల్ని వెంటనే పిలుచుకోరమ్మన్నారని చెప్పడంతో ఆయన కూడా తన కుమారులిద్దరిని కూడా ఆయన ముందే వాళ్ళని రాజ్యాభిషేకం చేస్తున్నాడు కాబట్టి వాళ్ళ వాళ్ళకు చేయాల్సిన విధులన్నీ చేయించేసేసి ఆయన పట్టాభిషేకం చేసేసి వెంటనే బయలుదేరి రాముడి వద్దకు వస్తాడు. రాముడికి చెప్తాడు, రాజ్యాన్ని భారం అంతా నా కొడుకులకు అప్పగించి వచ్చేసానని చెప్తే రాముడు సంతోషిస్తాడు. ఇక మీతో రావడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్తాడు. వెంటనే ఈ వార్త అందరికీ తెలిసిపోతుంది. ఇంకా సుగ్రీవుడు, విభీషణుడు, హనుమంతుడు అందరూ వచ్చేస్తారు. వానర వీరులంతా వచ్చేస్తారు. వచ్చిన తర్వాత శ్రీరామచంద్ర ప్రభు చెప్తారు ఆంజనేయ స్వామితో, నువ్వు చిరంజీవి, నువ్వు ఇప్పుడు ఎప్పటికీ ఉంటావు అని చెప్తాడు. విభీషణుడితో చెప్తాడు, నీవు మాత్రం నీ నువ్వు కూడా చిరంజీవి, నువ్వు రాక్షసుని మరి ఎప్పటికీ పరిపాలన చేస్తూ ఉండాల్సిందని చెప్తాడు. ఇంకా సుగ్రీవుడు వచ్చి నేను అంగదుడికి రాజ్యాభిషేకం చేసి నేను వచ్చేసానని చెప్తాడు. ఇక వాళ్ళందరూ జాంబవంతుడితో చెప్తాడు, నువ్వు కూడా ద్వాపరయుగం దాకా ఉంటావు, ఆ ద్వాపరయుగంలో మన ఇద్దరికి మధ్య ఒక యుద్ధం కూడా జరుగుతుంది అని చెప్తాడు. తర్వాత ఆ వశిష్ఠుడికి చెప్తాడు, అగ్నిని ముందు తీసుకువెళ్ళండి, వెనక మేమందరం బయలుదేరుతామని చెప్తారు. ఇంకా అయోధ్యలో ఉండే వాళ్ళు కూడా జనం కూడా మేము కూడా మేము వెంబడే వస్తున్నామని చెప్పి ప్రకటిస్తారు. అప్పుడు రాముడు అందరినీ సాదరంగా అందరూ కలిసి ఒకేసారి బయలుదేరుతారు. వాళ్ళు బయలుదేరుతున్నప్పుడు లక్ష్మీదేవి వచ్చి ఆయన పక్కన నిలబడింది, పక్కన భూదేవి వచ్చి నిలబడింది. ఇంకా వేద ఘోష జరుగుతుండగా వేదమాత గాయత్రి మాత కూడా వెంట నడవగా అందరు బయలుదేరారు సరయూ నది తీరానికి. భరతుడు, శత్రుఘ్నుడు అందరూ వాళ్ళ భార్యలతో సహా బయలుదేరారు. ఇంకా అక్కడ ఉండే క్షత్రియ, వైశ్య, శూద్ర అందరూ మిగతా జనం అంతా కూడా రాముడిని అనుసరించే వాళ్ళంతా కూడా బయలుదేరారు.
ఈ వానరులు ఇంకా ముందే వాళ్ళంతా వచ్చేస్తున్నారు కాబట్టి వానరులు, ఆ భల్లూకాలు వాళ్ళందరూ బయలుదేరారు. ఎక్కడెక్కడ ఎవరెవరైతే వాళ్ళతో వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళంతా బయలుదేరారు. అప్పుడు ఒక్కసారిగా పెద్ద సుగంధపూరితమైన వాయువు వీచింది. మళ్ళీ పుష్పవృష్టి కురిసింది. మృదంగ నాదం మోగింది. గంధర్వులు గానం చేశారు, కిన్నెరలు నాట్యం చేశారు. పైన ఆకాశంలో ఉండే దేవతలంతా వచ్చి తమ విమానాల్లో వచ్చి నిలబడ్డారు. ఇంకా దివ్య కాంతితో నిలబ ప్రకాశించింది ఆకాశం. అదే సమయంలో ఇక అందరూ ఆయనతో పాటు బయలుదేరారు. బయలుదేరి అందరూ సరయూ నదికి చేరుకున్నారు. చేరుకొని అందులో ప్రవేశించేసి నిలబడగానే బ్రహ్మదేవుడు అంత వచ్చి ఆ యొక్క రాముడికి ప్రదక్షిణ చేసి నమస్కరించి, ప్రభు నేను పంపించిన వార్త ప్రకారంగా మీరు వస్తున్న చాలా సంతోషం అని చెప్పి అనేక విధాలుగా స్తోత్రం చేస్తాడు బ్రహ్మదేవుడు. తర్వాత చక్రం వెంటనే ఆయన అక్కడికి రాగానే చూ మీరు ఇంకా వైకుంఠానికి రావాల్సింది అని చెప్పి ప్రార్థిస్తాడు బ్రహ్మదేవుడు. వెంటనే ఆయన యొక్క లక్ష్మణుడు కాస్త ఆదిశేషుడే పాన్పుగా అవుతాడు. మళ్ళీ భరతుడు వచ్చి శంఖంగా మారుతాడు. శత్రుఘ్నుడు వచ్చేసి సుదర్శన చక్రంగా మారుతాడు. ఇంకా ఆయన విష్ణుమూర్తిగా ఉంటాడు. ఆయన హృదయస్థానంలో సీతామాత వెళ్ళి లక్ష్మీదేవిగా మారుతుంది. ఇంకా దేవ దేవతలందరూ వస్తారు. ఇంద్ర దేవతలందరూ వచ్చి జయ జయ ధ్వానాలు చేస్తారు. ఇంకా స్తోత్రాలు చేస్తారు అందరూ. అందరూ అప్పుడు చెప్తాడు బ్రహ్మదేవుడికి, ఆ విష్ణుమూర్తి చెప్తాడు, నాతో నన్ను అనుసరించేటువంటి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ దివ్యలోకాలకు చేరుకోవాలి అని చెప్పగానే బ్రహ్మదేవుడు అలాగే చేస్తానని చెప్పి వాళ్ళందరూ సరైన నదులు ఎవరెవరైతే దిగుతారో వాళ్ళందరికీ కూడా వానరులకి, భల్లూకాలకి, రాక్షసులకి, ఆ అయోధ్య వాసులకి అందరికీ కూడా దివ్యలోకాలు వచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తాడు. ఇక సుగ్రీవుడు సూర్య అంశతో వచ్చాడు కాబట్టి సూర్యుడిలో చేరుకుంటాడు. ఎవరెవరు ఏ ఏ దేవతలు ఏ అంశతో జన్మించారో వాళ్ళంతా ఆ అంశలో కలిసిపోతారు. ఈ విధంగా అందరూ చేరిపోవడంతో ఈ యొక్క అధ్యాత్మ రామాయణంలో చివరి భాగం పూర్తయింది. ఇక ఇక్కడ ఈ రామాయణం చదివినా విన్నా వారందరికీ సమస్త పాపాలు తొలగించబడతాయి. దీన్ని రచించిన, రాసినా, ఎవరికైనా వినిపించినా కూడా పుణ్య శ్రీ సీతారాముల యొక్క అనుగ్రహం లభిస్తుందని చెప్పి పూర్తి చేశారు వ్యాస భగవానులు. ఈ విధంగా మనం ఈరోజు అయోధ్య వ్యాస మహర్షి రచించినటువంటి అధ్యాత్మ రామాయణాన్ని పూర్తిగా సంపూర్ణంగా తెలుసుకున్నాం. దీంట్లో ఎన్నో విశేషాలు, ఎన్నో అద్భుతమైన ముందు వేదాంత విషయాలు బాగా వివరించారు. అధ్యాత్మ పేరే అది కాబట్టి ఆధ్యాత్మికంగా ఉండే విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ బోధించారు. మోక్ష మార్గాన్ని పొందే జ్ఞానాన్ని అంతా కూడా ఈ యొక్క ఈ యొక్క రామాయణంలో వివరంగా చెప్పబడింది. అంటే ఆఖరకు జటాయువు దగ్గర నుంచి ఆంజనేయ స్వామి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు, ఆఖరి కృష్ణుడు కూడా చెప్పించుకుంటాడు చివరిలో ఆ జ్ఞానాన్ని. మరి కౌసల్య మాత చెప్పించుకుంటుంది. అందరూ ఆ జ్ఞానబోధ చేయించుకొని వాళ్ళు చేయించుకుంటూ మనకు మార్గ నిర్దేశకం చేస్తున్నారు. ఈ విధంగా మీరు కూడా ఈ జ్ఞాన మార్గంలో ప్రయాణించమని చెప్పి ఇది చదవడం వల్ల మనకు జ్ఞానం ఎక్కువ వస్తుంది. ఎలా ఆధ్యాత్మికంగా ఎదగాల, ఉన్నత భావాలు ఎలా ఉండాలి, ఉన్నతంగా ఎలా మానవుడు తరించాలి అనే విషయాలన్నీ కూడా సంపూర్ణంగా తెలుసుకునే అవకాశము ఇందులో ఉంది చదవడం వల్ల. చదవడం వల్ల, వినడం వల్ల, చదవలేకపోయినా విన్నా కూడా మనకి ఇటువంటి జ్ఞానం లభిస్తుంది. ఇది ఈ అధ్యాత్మ రామాయణం ఉత్తరకాండలో మనం ఎనిమిది తొమ్మిది సర్గలు పూర్తి చేసుకున్నాం ఈరోజు. మొత్తానికి ఈ ఏడు కాండాలతో ఉన్నటువంటి ఈ యొక్క అధ్యాత్మ రామాయణం సంపూర్ణమైంది. శ్రీ సీతారామార్పణమస్తు.